క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులకు క్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. క్రైస్తవులకు దేవుడెవరు అనే నా ఈ పాఠంలో రెండవ భాగాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. నా మొదటి భాగంలో దేవుడు దైవత్వము అనే అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. దేవునికి మాత్రమే ఉన్నటువంటి కొన్ని లక్షణాలను మాత్రమే మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. అదే క్రమంలో దేవుని కుమారుడైన క్రీస్తుకు, పరిశుద్ధాత్మునికి ముగ్గురికి ఉన్నటువంటి కామన్ క్వాలిటీస్ కూడా కొన్నింటిని ప్రస్తావించడం జరిగింది. నేటి సమాజంలో ఆ కామన్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని ఇవి ముగ్గురికే కలిసి ఉన్నాయి కనుక ముగ్గురు సమానులే అని బోధిస్తూ ఉన్నారని ప్రస్తావించడం జరిగింది. కానీ నిజానికి దేవునికి మాత్రమే ఉన్నటువంటి లక్షణాలను కూడా నేను ప్రస్తావించడం జరిగింది. యేసుక్రీస్తు వారి గురించి, పరిశుద్ధాత్మని గురించి లోకంలో ఉన్నటువంటి అనేక బాధలు మన ముందు ఉంటా ఉన్నాయి. కొంతమంది ఏం చెప్తూ ఉన్నారంటే దైవత్వంలో ముగ్గురు ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. నిజానికి ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు బైబిల్లో ఎక్కడా ఆ సెంటెన్స్ను చూపించలేరు, రెఫరెన్స్ ఇవ్వలేరు. ఎందుకంటే ఆ మాట కల్పితమైంది, బైబిల్ గ్రంథంలో లేదు, గ్రంథంలో ఎక్కడ కనిపించదు. రెఫరెన్స్ అడిగితే చూపించకపోగా మాకు అలా అర్థమైంది, మాకు ఇలా అర్థమైంది అంటూ వారి వారి ఉద్దేశాలను చెప్తారు. ప్రియులారా, ఇక్కడ ప్రాముఖ్యమైన అంశాన్ని నేను మీతో జ్ఞాపకం చేయాలి. ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అయింది ముందుగా మనం అర్థం చేసుకోగలిగితే సమస్య పరిష్కారానికి అవకాశం ఉంది. మనం చదువుతున్నటువంటి బైబిల్ గ్రంథం సుమారు 450 వర్షన్స్ ఉన్నాయి. వాటిలో ప్రాచుర్యం పొందినవి 20 వర్షన్స్గా మనం గుర్తించవచ్చు. వాటితో పాటు వాటి వివరణ కొరకు అనేక కాంకార్డెన్స్ రాయబడ్డాయి. వాటిని ఎవరు తర్జుమా చేశారో వారి వర్షన్స్, వారి పదజాలము, వారి ఆలోచనకు సరిపడినటువంటి అప్పుడు తర్జుమా చేసేటప్పుడు వచ్చినటువంటి పదాలను వాడటం జరిగింది. ఈ విషయం చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. అంటే వెర్షన్ అంటే వాళ్ళ యొక్క పద్ధతి, వాళ్ళ యొక్క ధోరణి అని మనం అనుకోవచ్చు. ఒక భావానికి 2-3 పదాలు వాడుతూ మన తెలుగులో కానీ అన్ని భాషల్లో కానీ అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ తర్జుమా చేసే విషయంలో వెర్షన్, వాళ్ళ వెర్షన్ మాత్రమే అక్కడ వాడారు అనేది మనం గమనించాలి. దేవుని చేత నడిపింపబడితే, ఒకవేళ దేవుడు మన కొరకు పంపిన పరిశుద్ధాత్మ చేత మనం నడిపింపబడినట్లయితే దేవుని వర్షన్ మాత్రమే మనకు అర్థమవుతుంది. మనం కూడా జ్ఞానయుక్తముగా ఆలోచిస్తూ ఆత్మచేత నడిపింపబడుతూ గ్రంథాన్ని చదివితే మనకు కూడా అర్థమవుతాయి. మిగతా గ్రంథాలు చదవద్దు అని చెప్పడం లేదు, కానీ వారి వర్షనే కరెక్ట్ అని, వీరు రాసిన డాక్యుమెంటరీ కరెక్ట్ అని, వీరు రాసిన బుక్కు బాగుందని, కాంకార్డెన్స్ ఇలా ఉంది లేకపోతే ఇలా ఉందని, ఇలా మనం వాటిని బేస్ చేసుకుని మాట్లాడాల్సిన అవసరం లేదు. కొంతమంది గూగుల్లో ఇలా ఉంది కొట్టి చూడండి అని చెప్తారు. నిజానికి గూగుల్ కూడా మనము ఇన్స్టాల్ చేసుకున్నదే, ఆ సమాచారాన్ని పొందుపరిచింది మనమే. ఇప్పుడు నేను చెప్పినటువంటి వ్యక్తులే వారి వారి వెర్షన్స్ను దానిలో పొందుపరిచారు. ఈ ప్రక్రియ కనుక ముందుగా మనం తెలుసుకుంటే కొన్ని కొన్ని సందర్భాలలో తర్జుమా చేసిన సందర్భాలలో కూడా పదజాలము డిఫరెంట్గా ఉన్నట్టుగా మనం గమనించగలం. ఆ డిఫరెంట్ పదజాలాన్ని పట్టుకుని ఈరోజు చాలామంది మధ్య వ్యత్యాసం రావడానికి కారణం జరిగింది. ఇందువలననే అనేక వేల వీలైతే లక్షల డినామినేషన్స్ వచ్చే కారణం ఏంటంటే వారి వారి వెర్షన్స్ ఆధారం చేసుకుని వారు మాట్లాడిన పద్ధతి. మీరేం చేయాలి? నేను చెప్పే వెర్షన్ని లేఖనానుసారంగా ఉందో లేదో చూడండి, నచ్చితేనే తీసుకోండి, లేకపోతే లెఫ్ట్ చేయండి. కానీ ఆ వర్షన్స్ చెప్పేటప్పుడు మాత్రం, ఎందుకంటే ప్రకటించేవాడు లేకపోతే సత్యం వినపడదు, వినేవాడు ఉండడు. అందువలన ప్రకటించడానికి అందరూ సిద్ధమవుతా ఉన్నారు. ఈ ప్రకటించే సమయంలో ఖచ్చితంగా మనం లేఖనానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్నారా, సందర్భానుసారంగా మాట్లాడుతున్నారా, కాలానుగుణంగా మాట్లాడుతున్నారా, ఏ కాలంది ఏ కాలంలో మాట్లాడుతున్నారు, ఏ సందర్భాన్ని ఏ సందర్భంగా మాట్లాడుతున్నారు, అక్కడ కాంటెక్స్ట్ ఏంటి, ఈ విషయాలన్నీ పరిగణలో తీసుకోకపోతే అపార్థానికి గురవుతాం. నేడు క్రైస్తవ సమాజం దేవుడు ఒక్కడంటే త్రియేక దేవుడు అని చెప్పడం ఎక్కడా లేదా పదం. అదేమంటే నాకు అలా అర్థమైంది, నా వర్షన్ అది, నాకు అలా అర్థమైంది, ఇప్పుడు నష్టం ఏంటి అని అడుగుతా ఉన్నాడు. ఇంకొక ఆయన ఏమంటున్నాడంటే దైవత్వంలో ముగ్గురు అని చెప్తా ఉన్నాడు. ఎక్కడుంది ఈ సెంటెన్స్, ఈ రిఫరెన్స్, ఈ వర్డ్ ఎక్కడుంది బైబిల్ అంటే అలా ఉండదు, నా వర్షన్ అది. ఎవరు చెప్పమన్నారు వీళ్ళ వర్షన్స్ మనకి? ఎవరు చెప్పమన్నారు? ఓకే, దేవుడు పరిశుద్ధుడైనప్పుడు దేవుని కుమారుడు, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క సంఘము పరిశుద్ధతగా ఉండదా? ఉన్నంత మాత్రాన కుమారుడు, సంఘము, పరిశుద్ధాత్ముడు ఆయనతో సమానులు అవుతారా? ఎలా అవుతారు? పరిశుద్ధమైన దానిలో నుండి ఏదో వచ్చినా పరిశుద్ధమైనదే వస్తుంది. అంత మాత్రము చేత తనలో నుండి బయటకు వచ్చింది, అప్పుడు వాళ్ళిద్దరికి రిలేషన్ ఏంటి, ఏమని చెప్పబడింది గ్రంథము అనేది కూడా ఆలోచించాలి కదా. దేవుడు తన గురించి ఏం చెప్పాడు, యేసుక్రీస్తు గురించి ఏం చెప్పాడు, పరిశుద్ధాత్ముడు ప్రవక్తల ద్వారా ఎలా రాయించాడు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది మీకు తెలియచేయడానికే నేను ఈ విధంగా ముందుకు రావడం జరిగింది. దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు. మీ అందరికీ సలహా మాత్రం ఇస్తున్నాను. ఓ బ్రదర్గా మీతో సలహా మాత్రం చెప్తా ఉన్నాను. ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే మీ ఇష్టం. కానీ సత్యాన్ని తెలియచేయాలి. ఈనాడు చాలామంది మేము చాలా ఎడ్యుకేటర్స్, బాగా చదివేస్తాం, మేము ఎంఏ చేసాం, ఎంఈడి బీఈడి చేస్తాం, లేకపోతే ప్రొఫెసర్స్ మేము అని చెప్తూ త్రియేక దేవుడు అని చెప్తా ఉన్నారు. ఎంత తప్పు పదం అంటది. అలాగే దైవత్వంలో ముగ్గురు, ఎంత తప్పు పదం అది. దైవత్వంలో ముగ్గురు ఏమిటి? మరి సంఘం ఏమైంది? ఏంటి అసలు, ఎందుకు ఈ వేరియేషన్స్ వచ్చాయి ముందు మనం తెలుసుకోవాలని మీకు నేను కోరుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ విషయం గురించి నేను చాలా పూర్తిగా సుస్పష్టంగా మీతో పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకనంటే ఈనాడు తండ్రి అయిన దేవుణ్ణి దేవుడిగా పిలుస్తున్నాం, వెరీ గుడ్. దేవుడు ఒక్కడే అని చెప్తున్నాం, వెరీ గుడ్. తండ్రి అయిన దేవుడు దేవుడు అని చెప్తున్నాం. ఒక్కడే అని చెప్పిన క్రైస్తవుడు మరి యేసుక్రీస్తు ఎవరంటే ఈయన కూడా దేవుడే అంటున్నాడు. మరి ఆయన ఎవరు? యెహోవా అంటే ఆయన దేవుడు అంటున్నాడు. దేవుళ్ళు ఎంతమంది అంటే ఒక్కడే అంటున్నాడు. మరి ఈయన ఎవరు అంటే ఈయన దేవుడే అంటున్నాడు. ఏంటి ఈ కన్ఫ్యూజన్? అదేమనంటే మీరు కన్ఫ్యూజన్ అవుతా ఉన్నారు, మీకే అర్థం కాలేదు అని చెప్తా ఉంటారు మనకి. నిజానికి తండ్రి కుమారుడు వారిద్దరి మధ్య సంభాషణ ఎప్పుడైనా నువ్వు నాలాంటి వాడివే, నేను నీలాంటి వాడినే, మన ఇద్దరం సమానమే అని ఎప్పుడైనా వారిద్దరి మధ్య చర్చ జరిగినట్లుగా గ్రంథంలో ఉందా? లేదు, ఎక్కడా లేదు. మీ మనసుల్లో వీరి ఉద్దేశాల్లో ఉంది అలాగా. ఎంత తప్పు మాటలు అంటే ఇవి. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తుని మేము తక్కువ చేసి మాట్లాడుతున్నట్టుగా, యేసుక్రీస్తుని మేమేదో మినిమైజ్ చేసినట్లుగా ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా కాదు, అలా చాలా తప్పు అవుతుంది కూడా. యేసుక్రీస్తు వారికి ఏ స్థానము తండ్రిని దేవుడు కల్పించాడో ఖచ్చితంగా అదే స్థానాన్ని మనము అంగీకరించాలి, ఆ ప్రకారమే చేయాలి. ఎవరు తగ్గించడానికి, ఎవరు పెంచడానికి కూడా మనకు అవకాశం లేదు. మీరు పెంచి ఆయన తండ్రితో సమానంగా చేస్తూ ఉండడానికి ట్రై చేస్తున్నారు. మీరు తప్పు చేస్తున్నారా? మేము యేసుక్రీస్తు వారు చెప్పింది చెప్పినట్టుగా చెప్పడానికి మేము ముందుకు వస్తూ ఉన్నాం. మేము తప్పు చేస్తున్నామా? ఇది మీరు ఖచ్చితంగా ఆలోచించాలని మనవి చేస్తున్నాను. యేసుక్రీస్తు చెప్పింది చెప్పడం వరకే మన బాధ్యత. తండ్రి ఆయన గురించి చెప్పినది చెప్పడం వరకే మన బాధ్యత. ఇంకా రకరకాలుగా కలిపి ఏమండి మీరు ఇలా ఎందుకు చెప్పారంటే, ఇతను బాగా ఎడ్యుకేటర్ లాగా జనాల ముందు మాట్లాడుతూ ఇది గ్రీకులో, లాటిన్లో, హిబ్రూలో అంటూ ఆ లాంగ్వేజెస్ అన్నీ జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అప్పుడు చుట్టూ ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బో మనవాడు బాగా హిబ్రూ మాట్లాడుతున్నాడు, బాబోయ్ లాటిన్ మాట్లాడుతున్నాడు, బాబోయ్ ఈయన గ్రీక్ కూడా మాట్లాడుతున్నాడు, బాగా చదివేసి ఉంటాడు అనుకుంటారు. ఈడు గ్రీకులో ఒకటి, హీబ్రూలో ఒకటి, ఇంగ్లీష్లో ఒకటి, లాటిన్లో ఒకటి, తెలుగులో ఒకటి, రకరకాల భావాలు కలిగేటట్లుగా బైబిల్ వ్రాయబడిందనా మీ అభిప్రాయం? మనం అర్థం చేసుకోవాల్సిన, ఇంతకుముందు నేను చెప్పినట్లుగా ఒక పదానికి 2-3 అర్థాలు వచ్చే, అంటే ఒక భావానికి 2-3 పదాలు కూడా వాడే సిస్టము ప్రతి భాషలోనూ ఉంది. ఒక భావాన్ని వ్యక్తపరచడానికి ఒకదానికి ఒకే పదం ఉండి ఉండొచ్చు, ఒక భావానికి అదే భావాన్ని వ్యక్తపరచడానికి 2 లేక 3 పదాలు కూడా ఉండుండొచ్చు. సో ఈ 2 లేక 3 పదాలు ఉన్నటువంటి సందర్భాన్ని ఉపయోగించుకుంటూ వేరియేషన్స్ వచ్చేసాయి అన్నట్టు బోధలో. కొలసి పత్రికలో 1వ అధ్యాయము 16వ వచనంలో మనం మాట్లాడుతూ అక్కడ ప్రోటోటోకోస్ అని ఉంది అని చెప్తాడు. అలాగే ఇక్కడ ఎలోహిమ్ అనుంది అని చెప్తాడు. సో what Elohim అని అంటే ఏంటి? బహువచనం అయితే ఏంటి? చాలామంది ఉన్నట్ట లేకపోతే ఎలాగా? నేను మీకు చూపించబోతూ ఉన్నాను వీళ్ళు ఎంత తప్పు మాట్లాడుతున్నారో జాగ్రత్త వినండి. నేను ప్రేమించే చెప్తా ఉన్నాను. రేపొద్దున తీర్పులకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వారు ముందుకు నిలబడినప్పుడు యేసుక్రీస్తు వారు అడిగే ప్రశ్నలు తాను బోధించిన సిలబస్ నుంచే వస్తాయి. ఆ మాట చెప్పాడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమున మీకు తీర్పు తీరుస్తాను, లేకపోతే తీర్పు తీర్చును. అంటే యేసుక్రీస్తు వారు భూమి మీద మనకు నేర్పిన సిలబస్ మాత్రమే రేపు తీర్పులో అన్వయించబడుతోంది. యేసుక్రీస్తు చెప్పని సంగతులు క్వశ్చన్ పేపర్ ఉండదు, అడగటం ఉండదు, అక్కడ క్వశ్చన్ వేయడం ఉండదు. యేసే చెప్పాడన్నమాట, నేను చెప్పిన మాటయే అంత్యదినమున మీకు తీర్పు తీర్చును. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏమని చెప్పారు? తన తండ్రి గురించి ఏం చెప్పారు? తన గురించి ఏం చెప్పారు? పరిశుద్ధాత్మ గురించి ఏం చెప్పారు? మన గురించి ఏం చెప్పారు? సంఘం గురించి ఎలా మాట్లాడుతున్నారు? ఏంటి సిస్టమ్ ఎలా ప్రజెంట్ చేయడానికి వచ్చాడు ఆయన? ఆయన నమ్మాల్సిందే. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ఏది చెబితే అది వినాల్సిందే. క్రీస్తు అనుచరులు అయితే ఖచ్చితంగా క్రీస్తు బోధ అందు నిలిచి ఉండాలి. క్రీస్తు ఏది చెబితే అదే చెప్పాలి. క్రీస్తు చెప్పని మాటను ఎక్స్ట్రా కల్పించడం, చెప్పిన మాటను తీసివేయడం, లేకపోతే తగ్గించడం, ఆ భావాన్ని తగ్గించడం ఇంతకన్నా పాపము మరొకటి లేదు.
యేసుక్రీస్తు వారు తన బోధనలో ఎప్పుడైనా దైవత్వంలో మేము ముగ్గురు ఉన్నాము, నేను రెండో వాడిని అని ఎక్కడైనా చెప్పాడు ఆయన? ఖచ్చితంగా చెప్పలేదు. లేదా ముగ్గురు వ్యక్తులము దేవుడిగా ఒక్క దేవునిగా ఉన్నాము అని ఎవరికైనా చెప్పాడు ఆయన? ఎక్కడ కనిపించదు బైబిల్లో ఆ మాట. అలాగే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని చూసి ఈయన